అడ్డమైన మూతులు నాక్కుండే సినిమాలు, బెడ్రూమ్ సీన్లు, బాత్రూంలో రొమాంటిక్ సీన్లు, ఇలాంటి సినిమాలు వస్తున్న ఈ టైంలో అర్జున్ గారు డైరెక్ట్ చేసిన సినిమా సీతా పయనం. A cool concept. సూటిగా చెప్పేస్తా, సుత్తి లేకుండా. ఒక ప్రేమ కథకి father sentiment, family emotions add చేసి, ఒక విలేజ్ నుంచి హైదరాబాద్కి జర్నీ చేస్తున్న ఆ ట్రావెల్ ఎపిసోడ్ని యాడ్ చేసి తీసిన సినిమా. ఎక్కడ మీకు బోర్ కొట్టదు. ఇప్పుడు నేను ఈ సినిమాని మా అమ్మతో చూడగలను, నా కూతురుతో చూడగలను, నా భార్యతో కూడా చూడగలను. ఎలాంటి రోతా ఉండదు. ఎస్, సీతా పయనం అర్జున్ గారే తీసిన సినిమా. తన కూతురుంది ఐశ్వర్య గారు, అల్టిమేట్గా నటించింది. క్లైమాక్స్లో తొడగొట్టుకోవడాలు, కార్లు పైకి లేవడాలు, రక్తపాతాలు ఇవేవీ ఉండవు. కూల్గా ఎండ్ అయిపోతుంది. అద్భుతమైన కాన్సెప్ట్. పెద్దగా పట్టించుకోలేదు ఈ సినిమా గురించి. రివ్యూ ఏమవసరం ఉంటుంది, యాక్చువల్గా ఇది తమిళ్ అబ్బే అనుకున్నాం. కానీ అసలు ఈ చూస్తూ ఉంటే ఖచ్చితంగా సినిమా చూడాల్సిందే అనిపించింది. ఈ రోజుల్లో పిల్లలతో కలిసి కూర్చొని సినిమా చూడగలము అంటే ఇదొక్కటే. రీసెంట్గా వచ్చిన మనశంకర్ వరప్రసాద్ కూడా. సో అర్జున్ గారు డైరెక్ట్ చేసిన సీతా పయనం సినిమాకి 10/10. సినిమా ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు, అద్భుతంగా ఉంది.